చూస్తే 10 మంది మనుషులు ఒక పనిని 15 రోజుల్లో పూర్తి చేయగలరు. కానీ నలుగురు ఆ పనిని ప్రారంభంలోనే వదిలి వెళ్ళినా మిగిలిన వారు ఎన్ని రోజుల్లో ఆ పని పూర్తి చేయగలరు అని అంటున్నాడు. అంటే ఒక పని 10 మెంబర్స్ 15 డేస్లో కంప్లీట్ చేయగలరు. కానీ ఏమంటున్నాడు, నలుగురు ప్రారంభంలోనే ఆ పనిని వదిలేశారు. అంటే స్టార్ట్ కూడా చేయకముందే నలుగురు వెళ్ళిపోయారు. అంటే ఎంతమంది మిగిలి ఉన్నారు? 6 మెంబర్స్ మిగిలి ఉంటారు. ఎందుకు? 4 మెంబర్స్ వెళ్ళిపోయారు కాబట్టి. ఆ 6 మెంబర్స్ ఎన్ని రోజుల్లో పని చేయగలరు అని అంటున్నాడు. 10 మంది మనుషులు 15 రోజుల్లో చేయగలరు. ఇక్కడ మనుషులు తగ్గిపోయారు అంటే చేయాల్సిన రోజులు పెరిగిపోతాయి, ఎక్కువ అవుతాయి. కాబట్టి ఎక్కువ 10 బై తక్కువ 6 ఇంటూ 15. ఇది విలోమానుపాతంలో ఉన్నది. కాబట్టి మనం మామూలుగా అయితే ఏమనుకుంటారు, 10 15 అయినప్పుడు దానికంటే తక్కువ వాల్యూ 6 అనేది 15 కంటే తక్కువ అవుద్దని అనుకుంటారు. అది అనులోమానుపాతంలో అలా అవుతుంది, డైరెక్ట్ ప్రొపోర్షన్లో. ఇక్కడ చూస్తే పని కాలం అనేవి విలోమానుపాతంలో ఉంటాయి. 10 మంది 15 రోజుల్లో చేయగలిగితే అంతకంటే తక్కువ మంది ఆ పనిని ఎక్కువ రోజుల్లో చేస్తారు. కాబట్టి రివర్స్లో ఉంటుంది, ఇన్వర్స్ ప్రొపోర్షన్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తే 2 5 జా, 2 3 జా, 3 1 జా, 3 5 జా, 5 ఇంటూ 5 25. అంటే 25 డేస్ టైం అయితే పడుతుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. Option 3 is the correct answer.